అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మహా కరుణ గలవాడు అత్యంత దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
70. అప్పుడు అది ఎట్టిదో మాకు దెలుపునట్లు మా కొరకు నీ ప్రభువును వేడుము. ఎందుకనగా మాకు ఆ యావును గూర్చి సందేహము గలిగినది. దేవుడు కోరినచో తప్పక మాకు దారి దొరుకును అని చెప్పగా. 71. ఆ గోవు భూమిని దున్ని పొలమునకు నీళ్ళు తోడి కృషిచేసినదిగా నుండక అందెట్టి లోపములు గాని మచ్చలు గాని లేక యుండవలెనని దేవుడు సెలవిచ్చుచున్నాడని మూసా వారితో పలుకగా, ఇప్పుడు నీవు సత్యము తెచ్చితివి అని వారు పలికిరి. ఆ పిదప వారు దానిని కోసిరి. వారిట్లు చేయుదురని తోచలేదు. 72. మీరు ఒకనిని చంపి నింద ఒకరిపై నొకరు మోపసాగితిరి. మీరు దాచుచున్న దానిని దేవుడు బయలుపెట్టవలసియుండెను. 73. కావున ఆవు మాంసపు కండతో శవమును తాకుడు అని మేము చెప్పితిమి. ఇటులే దేవుడు చచ్చిన వారిని బ్రతికించును. మీకు తన శక్తి సూచనలను మీరు యోచించుటకు చూపుచున్నాడు. 74. దీని పిదప కూడా మీ మనస్సులు కఠినములాయెను. కావున అవి రాళ్లవలె కాక వాని కన్నను నెక్కువ కఠినములుగా నాయెను. కొన్ని రాళ్ల నుండి కాలువలు ప్రవహించును. వానిలో కొన్ని చీలిపోయి అందుండి నీరు బయలుపడును. వానిలో కొన్ని దేవుని భయముచే పడిపోవును. మీరు చేయు కర్మల ఎడ దేవుడు అజాగ్రత్తగా లేడు. 75. ఓ ముసల్మానులారా! ఇక వారు, యూదులు, మీ మాటను నమ్ముదురని ఆశించుచున్నారా? వారిలోని ఒక తెగ దేవుని వాక్కు వినుచు దానిని గ్రహించిన పిదప తెలిసియు దానిని తారుమారు చేయుచుండెను. 76. వారు ముసల్మానులతో కలియునప్పుడు మేము ముసల్మానులమైతిమి అని చెప్పుదురు. మరల వారు ఏకాంతమున ఒకరితో నొకరు కలియునప్పుడు, ఏమి, మీకు దేవుడు దెలిపిన దానిని ముసల్మానులు దానిని బట్టి మీ దేవుని యొద్ద మీతో వాదులాడుటకై వారితో జెప్పుచున్నారు. ఏల దానిని మీరు గ్రహింపరు అని చెప్పుదురు.